హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వెజ్ మంచూరియా అండి. అది కూడా స్ట్రీట్ స్టైల్లో. పేరు వింటే నోరూరుతుంది కదా, రుచి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వర్షం పడుతున్నా టేస్టీగా ఏమన్నా ఇలా స్నాక్ లాగా తినాలనుకున్నా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. రెసిపీ మీరు ఒకటికి రెండు సార్లు చూసి స్టార్ట్ చేసుకుంటే అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఫస్ట్ దీనికోసం నేను క్యాబేజీ తీసుకున్నాను. సో ఇది క్యాబేజ్ మంచూరియా అనమాట. ఒక హాఫ్ కేజీ క్యాబేజీని బాగా సన్నగా తరిగి తీసుకోండి. దీన్ని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లో వేసుకొని దీనిలోకి ఉప్పు, కారం మన రుచికి సరిపడినట్లుగా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ ఉప్పు, 1.5 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని ఫస్ట్ ఇలా క్యాబేజీలో బాగా కలపాలి. క్యాబేజీలో నీరుంటుంది కాబట్టి పిసుకుతూ గట్టిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి బైండింగ్ కోసం పిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు కార్న్ఫ్లోరు, పావు కప్పు మైదా, పావు కప్పు రైస్ ఫ్లోర్. ఈ కొలత చాలన్నమాట. మరీ పిండి పిండిగా లేకుండా వెజిటేబుల్ ఎక్కువగా ఉంటే ఈ మంచూరియా బాల్స్ అనేవి బాగుంటాయి. బాల్ అనేది బైండింగ్ చేయడం కోసం మాత్రమే ఈ పిండి అనమాట. ఇక ఇక్కడ దీనిలో వాటర్ ఏమి వేయకూడదండి, అవసరపడదు కూడా. క్యాబేజీలో చాలా నీరు ఉంటుంది. క్యాబేజీని గట్టిగా ఇలా పిసుకుతూ కలిపినట్లయితే దానిలోంచి వాటర్ రిలీజ్ అయిపోయి ఇలా పిండి ముద్దలాగా తయారవుతుంది. ఈ మిశ్రమం అంతా కూడా ముద్దలాగా తయారవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఇది చక్కగా ముద్దలాగా తయారైంది కదా. సో దీని నుంచి మనం ఇలా లడ్డూలు చేసుకోవచ్చు, కన్వీనియంట్గా ఉంది. ఇప్పుడు చేయి క్లీన్ చేసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న సైజ్గా బాల్స్ లాగా చేసుకోండి. manchurian బాల్స్ చిన్న సైజు ఉంటేనే తినడానికి బాగుంటాయి. దేనికది ఫోర్క్తో గుచ్చుకొని తినడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ విధంగా ఈ క్యాబేజీ మిక్స్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఫస్ట్ ఇలా ఆయిల్ చెక్ చేసుకోండి. హీట్ బాగా అయిన తర్వాత సెగ తగ్గించేసుకొని మనం తీసుకున్న కడాయికి సరిపడా ఈ బాల్స్ అనేవి 1 by 1 drop చేసుకోవాలి. ఎక్కువగా వేయొద్దు. అలాగే ఆయిల్ హీట్ తక్కువ ఉంటే ఆయిల్ లాగేస్తుంది. అలాగే ఆయిల్ హీట్ అనేది అదే మెయింటైన్ చేసామనుకోండి, పైన వేగుతుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత సెగ తగ్గించి ఇలా మనం తీసుకున్న కడాయికి సరిపడా బాల్స్ వేసిన వెంటనే కదపొద్దు. ఒక్క నిమిషం ఆగితే ఇవి కొంచెం పై లేయర్ అనేది ఫ్రై అయ్యి కొంచెం గట్టిగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఈవెన్గా అన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిని వరకు కూడా ఇలా తీసేసుకుంటూ మళ్ళీ దీనిలో బాల్స్ వేసుకుంటూ అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం వడలు ఫ్రై చేసుకుంటాం చూడండి అలా. సో ఈ విధంగా manchurian బాల్స్ మాత్రం ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, బాల్స్ చక్కగా ఫ్రై అయ్యాయి కదా. మనకి బయట స్ట్రీట్స్లో ఈ బాల్లో పిండి ఎక్కువ ఉంటుంది, వెజిటబుల్ తక్కువ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా హెల్దీగా జస్ట్ పిండి బైండింగ్ కోసమే వేసుకొని వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. చూడండి, ఇలా అన్నీ కూడా manchurian బాల్స్ అనేవి ఫ్రై చేసి తీసి పెట్టాను.
ఇక నెక్స్ట్ దీనికి మనం సాస్ ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఇలా తిన్నా సరే చాలా టేస్ట్ ఉంటాయి. అలాగే సాస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి దీనిలోకి కొన్ని వెజెస్, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి తరుగు, అలాగే క్యాప్సికము, స్ప్రింగ్ ఆనియన్లో వైట్ పార్ట్ సపరేట్గా, గ్రీన్ పార్ట్ సపరేట్గా కట్ చేసి పెట్టుకోండి. అలాగే క్యారెట్ని కూడా బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి తరుగు వేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇంతవరకు వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వైట్ పార్ట్ వరకు వేసుకోవాలి. గ్రీన్ పార్ట్ అనేవి పైన మనం స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట, కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో వీటిని వేసేసి ఒక 2 మినిట్స్ పాటు వీటిని వేగనివ్వాలి. ఇలా ఆయిల్లో వేగితే ఇవి టేస్ట్ బాగుంటాయి. అలా బాగా కుక్ అవని అవసరం లేదు, ఇవన్నీ హాఫ్ కుక్ అయితే సరిపోతుందండి. మీ ఘాటుకు సరిపడినట్లుగా కారం వేసుకోండి, ఒక పావు స్పూన్ చాలు. దీనిలో పచ్చిమిర్చి ఉంది, అలాగే manchurian బాల్స్ కూడా స్పైసీ ఉంటాయి కాబట్టి అవసరం లేదు. ఇంకా సాసెస్లో కూడా స్పైసీ ఉంటుందండి, సో గుర్తుపెట్టుకొని కొంచెం వేసుకోండి ఉప్పు కారం వచ్చేసి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ టొమాటో కెచప్, అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్, 1 table spoon soya sauce, 1 table spoon chilli sauce వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఎక్కువ కాకుండా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇవి వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా కొన్ని వాటర్ పోసి కలపండి. ఇప్పుడు గ్రేవీ అనేది మనం వేసిన సాసులు కానీ ఇవన్నీ కూడా manchurian బాల్స్కి పట్టి ఉంచడం కోసం కొంచెం థిక్గా ఉండే గ్రేవీ కావాలి. సో దీనికోసం 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని గిన్నెలో వేసి కొన్ని వాటర్ పోసి ఇలా కలిపి ఈ వాటర్ని దీనిలో పోసినట్లయితే జిగురులాగా ఫామ్ అవుతుంది కాబట్టి సో మనకి ఈ స్పైసెస్ అన్నీ కూడా, ఈ సాస్ అంతా కూడా మనకి manchurian బాల్స్కి పట్టి ఉంచడానికి ఇది సపోర్ట్ చేస్తుంది. సో ఇలా వేసి ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా తయారు చేసుకోండి. చూడండి, ఇలా గ్రేవీ లాగా తయారు చేసుకోవాలి. సో ఇది రెడీ అయిన తర్వాత ఈ బాల్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బాల్స్ వేసేసి మిక్స్ చేసేసుకోవడమే, ఇక ప్లేట్లోకి తీసుకోవడమే అనమాట. మనకి ఇక్కడ manchurian రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. జనరల్గా మంచూరియా అనగానే అమ్మో చాలా టైం పట్టింది, ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అని అనుకుంటాము, కానీ చాలా సింపుల్ అనమాట. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోగలుగుతారు. నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతుంది, ఇంట్లో అందరూ ఇష్టపడతారు. దీనిలోకి వేసుకునే ఉప్పు, కారం, ఈ స్పైసెస్ అనేవి చెక్ చేసుకుంటూ బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.